అబ్బా శైలు చూడు ఎంత పెద్ద బోరుమని వాన పడుతుంది, చల్లగా ఉంది. నాకు ఇలాంటి టైంలో ఏదన్నా వేడి వేడిగా తినాలనిపిస్తుంది.
అయితే ఎందుకు లేటు, వెళ్ళి పద ఉల్లిగడ్డ పకోడీ చేద్దు కానీ.
నేను చేయాలా? ఇప్పుడు నేను ఒక్కడిని చేస్తే ఏం బాగుంటుంది, ఇద్దరం కలిసి చేద్దాం అప్పుడు.
సరే, నేను నీకు హెల్ప్ చేస్తుంటా పక్క నుంచి, నువ్వు చేద్దు కానీ.
Okay, come on, let us go to kitchen.
ఇలా వడలాగా ఇలా దాన్ని వెడల్పు చేసి దాన్ని నూనెలో వేసుకోండి.
అయితే కానీ చిన్న సిమ్లో పెట్టి తక్కువ.
మీడియంలో పెట్టి కాల్చాలి, హైలో పెట్టి కాల్చొద్దు దీన్ని.
నిజంగా you will never forget. And మీరు అన్ని ఉల్లిగడ్డ బజ్జీలు మర్చిపోతారు. ఇక ఉల్లిగడ్డ పకోడీ అంటే ఇదే అనేసి మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఆ శనగపిండితోటి ఉల్లిగడ్డలు మీరు ఎప్పుడు చేసుకోరు, అయిపోయింది. ఫ్రెండ్స్, ఇప్పుడు వానాకాలం వస్తుంది. వానాకాలంలో సాయంత్రం ప్రతి వారికి ఏదో ఒకటి తినాలనిపిస్తుంది. మేము మీకు ఒక మంచి వంటకం సాయంత్రం స్నాక్స్ గురించి చెప్తున్నాము. కానీ ఈ స్నాక్స్ తయారు చేసుకొని మీరు తినేలోపు, మేము కూడా తయారు చేసుకొని మేము తినేలోపు మీ అందరికీ ఒక చిన్న రిక్వెస్ట్. Velide Infotainment అనే ఈ ఛానల్ని మీరు లైక్ చేస్తారు, నాకు తెలుసు అది. మీరు సబ్స్క్రైబ్ చేస్తారు, అది కూడా నాకు తెలుసు. కామెంట్ చేస్తారు, అది కూడా నాకు తెలుసు. కానీ షేర్ కొంచెం చేయట్లేదు. దయచేసి మీరు అందరూ మీ ఫ్రెండ్స్కి అందరికీ షేర్ చేయండి. అండ్ ఎవరైతే కేవలం చూస్తున్నారో వాళ్ళందరికీ మనసారా మళ్ళొకసారి విన్నపం, లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ కంపల్సరీ చేయండి. ఇప్పుడు మీరు ఇంతకుముందు ఎన్నోసార్లు ఉల్లిగడ్డ పకోడీలు చేసుంటారు. ఉల్లిగడ్డ పకోడీలు అనగానే అందరికీ శనగపిండితోటి మాత్రమే తెలుసు. కానీ ఇప్పుడు మేము చేసే ఈ ఉల్లిగడ్డ పకోడీ మీరు కనుక చేసుకొని ఒక్కసారి తిన్నా మీరు ఇంకెప్పుడు జీవితంలో శనగపిండితోటి ఉల్లిగడ్డ పకోడీలు చేయరు. It's a challenge. ఇది నేను ఖచ్చితంగా చెప్తున్నాను. మీరు ఇంకెప్పుడు ఉల్లిగడ్డ పకోడీలు శనగపిండితో చెయ్యరు. శనగపిండితో చేస్తే గ్యాస్ అన్ని ఫామ్ అవుతాయి. అలాంటివన్నీ ప్రాబ్లమ్స్ కూడా ఉండకుండా ఉండాలంటే కనుక ఉల్లిగడ్డ పకోడీ ఈ విధమైన ప్రొసీజర్తో చేయండి. ఉల్లిగడ్డ పకోడీకి కావాల్సినది మొట్టమొదలు ఒక 2 పెద్ద ఉల్లిగడ్డలు, లేకుంటే 3, మీరు మనుషులు తగ్గట్టు. ఒకవేళ నలుగురు ఉంటే కనుక 4 ఉల్లిగడ్డలు పెట్టుకోవచ్చు పెద్ద పెద్దవి. ముగ్గురు ఉంటే కనుక 3 ఉల్లిగడ్డలు చేసుకోండి. ఇద్దరు ఉంటే 2 ఉల్లిగడ్డలు, ఒకే మనిషి ఉంటే ఒక్క ఉల్లిగడ్డ. ప్రస్తుతం మేము 3 ఉల్లిగడ్డల వరకు చిన్న చిన్న సైజు 3 ఉల్లిగడ్డలు కట్ చేసాము. ఈ ఉల్లిగడ్డల్లో తగినంత ఉప్పు వేసేసుకోండి ముందే. ఉప్పు చూడండి, అలా మనకు సరిపడా ఉప్పు వేసుకొని దాన్ని అలా కలపాలి. చూడండి ఎలా కలుపుతున్నాం ఉప్పు. అన్నంలో మనం కనుక పచ్చడో పప్పు కలుపుకుంటాం కదా, అలా ఉప్పునే ఉల్లిగడ్డతోటి బాగా కలపాలి. అన్ని ఉల్లిగడ్డలకి అది ఉప్పు తగలాలి ఫస్ట్. అంతేగాని డైరెక్ట్గా ఉల్లిగడ్డ లాస్ట్లో కలపద్దు. ఉల్లిగడ్డతో కలవంగానే ఆ ఉప్పులో ఆ ఉల్లిగడ్డలో నుంచి నీరు వస్తుంది. ఆ నీరుతోటే మనము ఈ యొక్క పిండి కలుపుతాం. దీంట్లో లాజిక్ ఏంటంటే అసలు నీరు చుక్కనే వాడద్దు. నీటి చుక్క వాడామా అది మెత్తగా అయిపోతుంది, కరకరలాడుతూ బయట లోపల మెత్త మెత్తగా మంచిగా ఉడికి వేగి ఉండాలంటే కనుక ఇలా నానబెట్టి, అంటే ఉప్పులు కలిసిన ఈ ఉల్లిగడ్డల్ని ఓ 5 నిమిషాలు వదిలేయండి. 5 నిమిషాలు కాకపోతే 2-3 నిమిషాలు, 3 నిమిషాలని వదిలేసేయండి. ఆ నీరు బయటకు వచ్చేంతసేపు వదలాలి. ఇలా ఉంచితే నీళ్ళు కనబడాలి మనకు కొంచెం కొంచెం. చూడండి ఇక్కడ లైట్గా మేము కలిపాము చూడండి, నాకు కొంచెం నీళ్ళు కనబడుతుంది కదా, ఆ కాస్త అంతే, ఆ కాస్త నీళ్ళు వచ్చేంత వరకు వెయిట్ చేయండి. తర్వాత ఏం చేద్దాం చూడండి. వీటికి కావాల్సిన మసాలాలు చెప్తున్నాను చూడండి, చాలా సింపుల్. మొట్టమొదటి ఒక మైదా కావాలి. ఈ 3 ఉల్లిగడ్డలకి 4 చెంచాల మైదా, పెద్ద చెంచాడు మైదా 3 ఉల్లిగడ్డలకు కావాలి. తగినంత మీకు అర్థమవుతుంది ఎంత వేసుకోవాలో. ఒక అర చెంచాడు నుంచి పావు చెంచాడు నుంచి అర చెంచాడు వరకు ఎర్ర కారం వేసుకోండి. అంటే మరీ గొడ్డు కారం లాంటిది కాకుండా కొంచెం తక్కువ కారం ఉన్నది మీకు తెలిసే ఉంటుంది, ఆ కారం వేసుకోండి. సోంపు ఒక చెంచాడు వరకు సోంపు అండి. ఒక 4-5 మన కారం కొంచెం తినగలుగుతాం అంటే కనుక 5 వరకు పచ్చిమిరపకాయలు వేసుకోవచ్చు. మీడియం కారం ఉన్న పచ్చిమిరపకాయలు అయితే 6 పచ్చిమిరపకాయలు కూడా వేసుకోవచ్చు. కారం ఎక్కువగా ఉన్న పచ్చిమిరపకాయ అయితే ఒక 4 వేసుకోండి. పచ్చిమిరపకాయ కారం ఉందో లేదో మీరు మార్కెట్లోకి వెళ్ళి చూసేటప్పుడు కూడా ఏంటంటే దాంట్లో విరగ్గొట్టి పచ్చిమిరపకాయ ఇట్లా వాసన చూడండి, గొప్ప మన ఘాటు కొట్టింది అనుకోండి ముక్కులోకి, భయంకరమైన కారం ఉన్నట్టు అర్థం. అది ఘాటు కొట్టట్లే అంటే కారం లేదన్నట్టు. సో మనం యావరేజ్ కారం ఉన్నది మేము ఒక 4 వేసుకున్నాము, మీరు కూడా 4, 5 వేసుకోండి. దీనికి కావాల్సింది నాలుగో ఇంగ్రీడియంట్ ఏంటంటే కరివేపాకు. కరివేపాకుని ఇలా చిన్న చిన్నగా కట్ చేసుకొని ఉంచుకోండి. ఇంతేనండి. వీటితోటి అద్భుతమైన ఉల్లిగడ్డ పకోడీలు మీరు చేస్తారు. ఇప్పుడు మీరు చూడడమే కాదు, చేయండి, మేము చేసి చూపిస్తాము. ఇంతకు ముందు మీరు ఎప్పుడూ ఇలాంటి ఉల్లిగడ్డ పకోడీలు నాకు తెలిసి చేసి ఉండరు, ఎందుకంటే మన దగ్గర అందరం శనగపిండితోటే ఉల్లిగడ్డ పకోడీలు చేస్తారు. ఇప్పుడు చూడండి ఏం చేయాలి. నెక్స్ట్ ఈ ఉల్లిగడ్డ నానింది కదా, మన పక్కనే నూనె పోసుకొని మూకుళ్ళో అది వెలిగించుకొని ఆ నూనె వేడయ్యే లోపు మనం ఇక్కడే కలుపుతూ ఉంటాం మసాలా. ఏంటి చూడండి,
అన్నీ మనం తీసుకున్నవన్నీ సోంపు వేస్తున్నాను, కారం, పచ్చిమిరపకాయలు సన్నగా తరుక్కున్న పచ్చిమిరపకాయలు, కరివేపాకు సన్నగా కట్ చేసుకున్న కరివేపాకు,
మన సన్నగా తరుక్కున్నవి కరివేపాకు. అంటే ఇవి దాదాపు ఒక 10-15 రెమ్మలు వేసుకోవచ్చు కదా.
15 రెమ్మలు ఉంటుంది.
అంటే కరివేపాకు తప్ప దీంట్లో ఇంకో ఏమి వేయద్దు, పుదీనా కానీ కొత్తిమీర కానీ.
ఇంకా వేరే
దయచేసి మీరు కూడా అండి ఏం ఎక్స్పెరిమెంట్లు చేయకండి, ఎందుకంటే దాని ఫ్లేవర్, అసలైన ఫ్లేవర్ పాడైపోతుంది. పుదీనా దయచేసి వేయకండి, మనందరికి పుదీనాలు కొత్తిమీరలు అలవాటు, దీంట్లో వేయకండి. కేవలం కరివేపాకుతోటి ఫ్లేవర్ వస్తుంది చూడండి. తర్వాత
తర్వాత మైదా పిండి 3 చెంచాలు తీసుకున్నాను నేను, పెద్ద చెంచాతో టేబుల్ స్పూను అది వేస్తాను.
పెద్ద చెంచాలు అంటే 3 ఉల్లిగడ్డలకు 3 చెంచాలు.
3 చెంచాలు అంటే కలిపిన దాన్ని బట్టి మనకి వడ విచ్చుకోకుండా మంచిగా ముద్దలాగా మనం వేయడానికి వీలుగా వచ్చేటట్టు పకోడీ చూసుకోవాలి. ఒకవేళ తక్కువ పడుతుంటే మళ్ళీ కొంచెం వేసుకోవచ్చు, ఇంకో చెంచాడు.
ఎక్కువ పడితే కనుక మనకు నష్టం, ఎందుకంటే అది పొడి పొడిలాడిపోతుంది.
ఎక్కువ పొడి పొడి అంటే నూనెలో వేయంగానే అన్ని విచ్చుకుపోతాయి.
అందుకని ఎక్కువ కూడా వేయద్దు.
అట్లా కాకుండా ఎక్కువ వేయకుండా మరీ మైదా తిన్నట్టే పీకుతున్న మంచిగా ఇదిగా ఉన్నట్టు ఉంటుంది. అందుకని అట్లా కాకుండా మనకి ఎంత అవసరమో చూసుకొని కలుపుతూ ఉంటే తెలుస్తుంది. ఈ మైదా కూడా పడుతుంది, అందుకని వేసాను.
ఇప్పుడు మొత్తం 3 చెంచాల మైదా వేసేసాం.
అది ఇది చూస్తుంటేనే మనకి కొంచెం పొడి పొడిగా అనిపిస్తుంది కదా. ఇట్లాంటి టైంలో మనం ఏం చేయాలంటే అరకప్పు మనకి పెరుగు వేయాలి.
పెరుగు పెరుగు ఇది కూడా ఖచ్చితంగా వేయాలి లాస్ట్.
వేస్తే మనకి టేస్ట్ కలర్ కూడా మంచిగా వస్తుంది అంటారు. పెరుగు తింటే ఎర్రగా మంచిగా వస్తాయి అని అంటారు. అందుకని
వచ్చేసింది ఇమీడియట్గా ఎరుపు వచ్చింది చూడు, ఇంతకుముందు రాలేదు.
ఇది అలా మనకి ముద్దలాగా రావాలి అంటే కొంచెం
ఆ ఎర్ర ఎర్ర కారం కలర్ బయటకు వచ్చింది కదా కలిపాక.
పెరుగు కలిపేసరికి మనకి ఇలా మంచిగా వడలాగా వేసుకోవడానికి బజ్జీలాగా మనకి పెరుగు కావాలంటే మళ్ళీ ఇంకా గట్టిగా అనిపిస్తుంది అంటే మనం కొంచెం మైదా కూడా లూజ్ అయితే బాగా నీళ్ళగా అనిపిస్తుంది అంటే ఇంకొంచెం చెంచాడు మైదా వేసుకోవచ్చు.
అంటే మనకు పెరుగు తక్కువ అయితే కొంచెం వేసుకోవచ్చు, ఇంకా మైదా కూడా కలుపుకోవచ్చు.
అలాగా
ఓవరాల్గా ఎంతైనా ఒక నాకు తెలిసి ఒక 2 గరిటెలు పెద్ద గరిటెడు మైదా, ఒక కప్పుడు మైదా లాగా
అరకప్పు వేసుకున్నాం కదా మనం మైదాని, దాని బదులు ఇంకొంచెం పావు కప్పు ఇంకో కప్పు వేసుకోవచ్చు. ఇది ఇట్లా మనకి ఇట్లా వడ చేయడానికి ఇట్లా రావాలి, వీలుగా ఉండాలి.
వీలుగా ఉండాలి.
ఇది మనం నూనెలో వేయడానికి ఇట్లా చేతికి అతుక్కోకుండా రావాలి అంటే మనం ఒక గిన్నెలో నీళ్లు పెట్టుకుని చేతి తడి చేసుకుంటూ ఉండాలి. ఈ తడి చేసుకుంటే మనకి చేతికి అతుక్కోకుండా నూనెలో వేసేటప్పుడు మనకి వస్తుంది. అలా గారెలు ఎలా వేస్తామో అట్లా ఇట్లా మనం దాన్ని ఒక షేప్కి తీసుకొచ్చి రౌండ్ షేప్కి ఇట్లా చూసి నూనె వేడైందో లేదో చూసుకొని నూనెలో వేయాలి.
మళ్ళీ ప్రతిసారి నీళ్ళల్లో ముంచుతూ ఉండాలి చేతులు,
మీడియం చేతికి అతుక్కుంటుందంటే దాంట్లో నీళ్ళలో తడుపుకుంటే మనకి అట్లా ఉండదు. నూనె కూడా మీడియం హైలోనే ఉండాలి, ఎక్కువ వేడి ఉండదు.
ఎక్కువ వేడిగా
ఎందుకంటే ఉల్లిగడ్డ మళ్ళీ మాడిపోయి మనకి టేస్ట్ మారిపోతుంది, లోపల లోపల ఉడకదు.
ఉడకదు.
ఇట్లా మనకి కావాల్సిన షేపులో వేసుకో. ఇలా వడలాగా ఇలా దాన్ని వెడల్పు చేసి దాన్ని నూనెలో వేసుకొని
అయితే కానీ చిన్న సిమ్లో పెట్టి తక్కువ,
మీడియంలో పెట్టి కాల్చాలి, హైలో పెట్టి కాల్చొద్దు దీన్ని.
కానీ ప్రతిసారి ఆ నీళ్ళల్లో ముంచడం అయితే నేను గమనిస్తున్నాను.
ఏ వడలేసినా ఏ గారెలేసినా ఇదే టెక్నిక్.
నీళ్ళలో ముంచుతూ ఉండాలి, చేయి ఫ్రెష్ అయిపోతే.
చేయి తడి చేసుకుంటే మనకి చేతికి ఏం అతుక్కోకుండా ఉంటే పిండి అదంతా మరి నూనెలో వేసినప్పుడు మంచిగా ఏం అతుక్కోకుండా వస్తుంది. మనం ఏ షేప్లో పెట్టుకుంటే ఆ షేప్లో వస్తుంది.
అయితే ఇప్పుడు ఒక 10 నిమిషాల్లో వరకు ఉంచచ్చా అవి? అట్లా తిప్పుతూ ఉండాలి.
అది చూసుకొని గోల్డెన్ బ్రౌన్ అయ్యేటట్టు చూసుకుంటూ మనం తిప్పాలి వాటిని. ఇదిగో ఇట్లా వేగుతున్నాయి కదా, దాన్ని నెమ్మదిగా మనం వెనక వైపుకి తిప్పుకోవాలి. నెమ్మదిగా వేగాలి, అందుకని మీడియంలోనే పెట్టి గోల్డెన్ బ్రౌన్ అయ్యేంత వరకు వేయించాలి. ఇట్లా గోల్డెన్ కలర్లో వచ్చిన తర్వాత అన్నిటినీ తీసేసుకుంటాం. అన్నీ ఇట్లాగా అన్నీ ఇట్లా గోల్డెన్ బ్రౌన్ కలర్లోకి వచ్చిన తర్వాత అవి అన్నిటినీ మంచిగా వేగినాయి లోపల దాకా మీడియం ఫ్లేమ్లో. అందుకని అన్నిటినీ మనం తీసుకుందాం నూనెలోంచి బయటకు తీసి.
చూడ్డానికి అయితే బాగున్నాయి మరి.
అందుకని ఈ కలర్లోనే రావాలి. కొంచెం డార్క్ అయిపోతే మళ్ళీ ఉల్లిగడ్డ మాడిపోయినట్టు ఉంటుంది. అందుకని కరెక్ట్గా గోల్డెన్ బ్రౌన్ కలర్లో తీసుకోండి. ఇంకా మిగిలినవి కూడా వేసేసుకుందాం.
నిజంగా you will never forget. And మీరు అన్ని ఉల్లిగడ్డ బజ్జీలు మర్చిపోతారు. ఇక ఉల్లిగడ్డ పకోడీ అంటే ఇదే అనేసి మీకు లైఫ్ లాంగ్ గుర్తుండిపోతుంది. ఆ శనగపిండితోటి ఉల్లిగడ్డలు మీరు ఎప్పుడు చేసుకోరు, అయిపోయింది. ఇది కనుక మీరు చేశారంటే ఇక ముందు ఎప్పుడు ఈ శనగపిండితోటి ఉల్లిగడ్డ బజ్జీలు మీరు ఎప్పుడు ఎవరికి చేయరు, ఇవే చేస్తారు మైదా పిండితోటి. చాలా బాగుంది
ఉల్లి వడ
ఉల్లివడ చాలా బాగుంది అసలు. నిజంగా అసలు వండర్ఫుల్ టేస్ట్ అండి. నాకైతే అసలు ఇన్ని రోజులు మనం ఎంద్రాబు ఇంత శనగపిండితోటి రోడ్ల మీద కూడా స్వీట్ స్టాల్లో కూడా శనగపిండి వేసేస్తారు, ఇది తెలియదా ఏంటి అని నాకు ఆశ్చర్యం వేసింది. ఇది మేము కనుక్కున్నాక ఇది చేసి చూశాక ఎంత బాగుందనిపించింది అంటే, అది కొన్ని కొన్ని ఎక్స్పెరిమెంట్ చేయాలండి ఇంట్లో కూడా, అప్పుడు తెలుస్తుంది మనకి ఏంటని. పిండ్లు మార్చి అన్నీ వేసి బాగుంది.
అంతా పిండి మొత్తం వేసేసుకున్నాము. ఓకే, ఇది ఉల్లిగడ్డ మనం పకోడీ వేగే లోపల దీంట్లోకి చట్నీ తయారు చేసుకుందాం.
అచ్చా, దీనికి చట్నీ కూడా అవసరమా?
అవసరం లేదు కానీ అన్నీ ఉప్పు కారం అన్నీ పడ్డాయి కాబట్టి, కానీ మనకి చట్నీ తింటే కారం కారంగా ఎవరికైనా తినాలనిపిస్తే అది కూడా చేసుకోవచ్చు. దీనికంటూ ఒక స్పెషల్గా ఒక చట్నీ ఉంటుంది, అందుకని దాన్ని చేసుకుందాం.
అదేంటి ఏం చేయాలి దీనికి ఫస్ట్?
దీంట్లో ఒక మూకుడు పెట్టుకొని కొంచెం మనం ఏదైతే నూనె వేడవుతుందో ఆ నూనెని కొంచెం ఒక చెంచాడు దీంట్లో వేసుకుందాం.
ఓకే,
వేడి నూనె కాబట్టి దీంట్లోనే మనం కారం వేసుకొని దాంట్లో సరిపడా ఉప్పు, దీంట్లో కొంచెంగా ఒక చెంచాడు శనగపిండి, ఉండలు రాకుండా మనం దీన్ని కలుపుకోవాలి. శనగపిండి వేసుకొని కింద స్టవ్ వెలిగించాను, సిమ్లో పెట్టుకొని. ఇప్పుడు దీంట్లో అది మాడిపోకుండా ఏమి ఉండలు రాకుండా చూసుకుంటూ శనగపిండిని చెంచాతో కలుపుకోండి. ఇట్లా అంతా మంచిగా కలిసిన తర్వాత దీంట్లో మనం ఇందాక చేయి కడుక్కున్నాము కదా, అది చేతులు కడుగు తడి చేసుకుంటూ మనం చేసాం కదా, నీళ్ళు ఉంది కదా, ఇది కొంచెం ఆ నీళ్ళు కొంచెము ఇవి కొంచెం దగ్గరికి వేడయిన తర్వాత ఈ నీటిని మనం దీంట్లో పోసుకుందాం.
ఏది వడ చేసేటప్పుడు చేయి కడుక్కుంటున్నాను కదా.
కొంచెం వేడవ్వాలి, ఇది వేగింది తెలుస్తుంది కదా, వేడయింది. ఈ నీళ్ళని మనం దీంట్లో పోసుకుందాం. ఇది మనం చేసుకుంటాం కదా, మనం పిట్లలాగా ఉంటుంది, పచ్చడిలాగా, మన చట్నీ షేప్ వచ్చేంత వరకు దీన్ని వేడి చేసుకోవాలి.
ఇలా దగ్గరికి వచ్చిన తర్వాత మనకి కావాల్సిన దగ్గరికి వచ్చిన తర్వాత కావాల్సినట్టు మనం ఇందాక వడలు వేసుకున్న నూనె ఉంది కదా, కొంచెంగా మనం దాంట్లో వేసుకుందాం. మనం పైనుంచి పోపు వేసుకుంటూ ఉంటాం కదా, అట్లనే నూనె, వేడి నూనె దాని మీద వేస్తే పోపు వేసినట్టు అవుతుంది. అంతా ఇట్లా మనకి పేస్ట్ లాగా చట్నీలాగా అవుతుంది.
బాగుంది బాగుంది.
ఇప్పుడు ఇది వడతో వడలన్నీ వేయించుకున్నాం కదా, వడలతో ఇది నంచుకుని తిందాం.
అమ్మయ్యా శైలు, చూసావా, నువ్వు అడిగావనేసి నువ్వు చెప్పావనేసి ఎంత అద్భుతమైన ఉల్లి పకోడీలు కష్టపడి చేశాను. తొందరగా రా, వచ్చి వచ్చి తిని పెడదు కదా, తొందరరా.
ఉల్లివడ విత్ చట్నీ ఇప్పుడు తిని చూద్దాము ఎట్లా ఉందో.
చూడ్డానికి చాలా బాగుంది, జబర్దస్త్. మీరు కూడా అందరూ వండుకొని ఈ ఉల్లి వడ మీరు కంపల్సరీ వాన పడుతున్నప్పుడు, చల్లగా ఉన్నప్పుడు చేసుకొని తినండి. శనగపిండితో చేసిన ఉల్లిగడ్డలు మీరు జీవితంలో చేయరు, అంత రుచిగా ఉంది. బయటంతా క్రిస్పీగా, లోపలంతా మెత్త మెత్తగా. ఆహాహా, ఏం రుచి అండి. ఇప్పుడే తిన్నాను ఒకటి, మిగతా కూడా నేను తినేస్తున్నాను. ఓకే బాయ్. ఉల్లి వడ మీరందరూ చేసుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ బిఫోర్ ఎండింగ్ మీకు మళ్ళొకసారి సవినయంగా మీకు మనవ చేసేది ఏంటంటే, మీ అందరికీ లైక్ చేయండి, మన Velide Infotainment ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. మీ అందరూ మాకు చాలా సపోర్ట్ ఇస్తున్నారు. I'm very happy. మీ అందరికీ మేము కృతజ్ఞత మేము తెలియజెప్పుకుంటున్నాము. చాలా thanks అండి. Thank you very much. జై హింద్. Good night.
Thank you.